అందరికీ నమస్కారం. నా పేరు వినూత్న దర్శిని, తను నా స్నేహితురాలు ప్రణతి. ఇప్పుడు మేము గురజాడ అప్పారావు గారి జయంతి సందర్భంగా ఒక పాటను పాడి వినిపిస్తాం. తెలుగు భాష ఆకాశంలో పున్నమి చంద్రుడు గురజాడ, తేట తెలుగు తేనెల ఊటకు పురుడు పోసాడు గురజాడ. తెలుగు భాష ఆకాశంలో పున్నమి చంద్రుడు గురజాడ, తేట తెలుగు తేనెల ఊటకు పురుడు పోసాడు గురజాడ. దిద్దుబాటుతో తెలుగు కథ కట్టింది చీర, సాహిత్యాన్ని తెలుగింటమ్మకు తెచ్చాడు సారే. తెలుగు భాష ఆకాశంలో పున్నమి చంద్రుడు గురజాడ, తేట తెలుగు తేనెల ఊటకు పురుడు పోసాడు గురజాడ. స్వావలంబన స్వాభిమానము మహావృక్షమై ఎదగాలంటూ, స్వావలంబన స్వాభిమానము మహావృక్షమై ఎదగాలంటూ, అంతరమెరుగని ప్రగతి ఫలాలు ప్రజల పక్షమై నిలవాలంటూ, అహరహము నీ పోరాటం మనిషే కదా నీ పతాకం. అహరహము నీ పోరాటం మనిషే కదా నీ పతాకం. తెలుగు భాష ఆకాశంలో పున్నమి చంద్రుడు గురజాడ, తేట తెలుగు తేనెల ఊటకు పురుడు పోసాడు గురజాడ. గతాన్ని ఎంతగా తరచి చూసినా మిగిలిన మంచే కొంచెమే అంటూ, గతాన్ని ఎంతగా తరచి చూసినా మిగిలిన మంచే కొంచెమే అంటూ, సాటి వారికి సాయం చేయని లాభం లోభం పెంచాలంటూ, అహరహము నీ పోరాటం మనిషే కదా నీ పతాకం. అహరహము నీ పోరాటం మనిషే కదా నీ పతాకం. తెలుగు భాష ఆకాశంలో పున్నమి చంద్రుడు గురజాడ, తేట తెలుగు తేనెల ఊటకు పురుడు పోసాడు గురజాడ. ధన్యవాదములు. అందరికీ గురజాడ అప్పారావు గారి జయంతి శుభాకాంక్షలు.